టీకాలు, వ్యాక్సిన్లు పిల్లలకే అని చాలా మంది అనుకుంటారు. కానీ పిల్లలకే కాదు, పెద్దవాళ్లు, వయసు మళ్లిన వాళ్లు వేసుకోవాల్సిన టీకాలు కూడా కొన్ని ఉన్నాయి. డాక్టర్ దేశం పిఆర్ చెప్పిన వివరాల ప్రకారం శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి కొన్ని రకాల వ్యాధులు రాకుండా వ్యాక్సిన్లు రక్షణ కల్పిస్తాయి. పెద్దవాళ్లు తీసుకోవాల్సిన కొన్ని టీకాల గురించి ఇప్పుడు చూద్దాం. టీటీ ఇంజెక్షన్ తెలుసు కదా, దెబ్బలు తగిలినప్పుడు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది టీడాప్ పేరుతో అందుబాటులో ఉంది. ఈ ఇంజెక్షన్తో ధనుర్వాతం, డిఫ్తీరియా, పెర్టుసిస్ వ్యాధులను ముందే నివారించొచ్చు. ఒక్కసారి వేసుకుంటే దీని ప్రభావం పదేళ్ల వరకు ఉంటుంది. పెద్దవాళ్లు దీన్ని ఎప్పుడైనా తీసుకోవచ్చు. చికెన్ పాక్స్ నుంచి రక్షణ కల్పించే వ్యాక్సిన్ ఇది. చిన్నపిల్లలు, యుక్త వయసులో ఉన్న వాళ్లు తప్పకుండా వేయించుకోవాల్సిన వ్యాక్సిన్. గతంలో చికెన్ పాక్స్ రాని వాళ్లు కూడా ఈ టీకా తీసుకోవచ్చు. దీన్ని రెండు డోసులుగా ఇస్తారు. అరక్షిత శృంగారం, అరక్షిత రక్తం ఎక్కించడం వల్ల హెపటైటిస్ బి ఒకరి నుంచి మరొకరికి సోకుతుంది. ఈ వైరస్ బారిన పడితే లివర్ సమస్యలు, క్యాన్సర్ వంటివి వస్తాయి. హెపటైటిస్ బి వ్యాక్సిన్ ను మూడు డోసులుగా తీసుకుంటే వీటి నుంచి కాపాడుకోవచ్చు. జననాంగాల్లో వచ్చే వ్యాధులను, క్యాన్సర్ను హెచ్పివి వ్యాక్సిన్ నివారిస్తుంది. తొమ్మిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాలలోపు వారికి దీన్నిస్తారు. లైంగిక జీవితం ప్రారంభించబోతున్న వారు ఈ వ్యాక్సిన్ తీసుకుంటే భవిష్యత్తులో సమస్యలు రాకుండా ఉంటాయి. దీన్ని మూడు డోసులుగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వ్యాక్సిన్ నిమోనియాను నివారిస్తుంది. అరవై ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కళ్లు వేసుకోవాల్సిన వ్యాక్సిన్ ఇది. ఒక డోసు వేసుకుంటే సరిపోతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో లేని వారు ఈ వ్యాక్సిన్ను తప్పకుండా తీసుకోవాలి. మీజిల్స్, మమ్స్, రూబెల్లా వ్యాధులను ముందుగానే వ్యాక్సిన్లతో నివారించొచ్చు. యాభై ఏళ్లలోపు వారంతా ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. అవసరాన్ని బట్టి యాభై ఏళ్లు దాటిన వారికి కూడా దీన్నిస్తారు. ఇక ఇది ఒక డోస్ తీసుకుంటే సరిపోతుంది. అరవై ఏళ్లు దాటిన వారు, షుగర్, కిడ్నీ, గుండె సంబంధిత వ్యాధులున్నవారు ఖచ్చితంగా తీసుకోవాల్సిన వ్యాక్సిన్ జోస్టర్. ఎందుకంటే చికెన్ పాక్స్ ను కలగజేసే వర్సెలా వైరస్ శరీరంలోని నాడీ కణాల్లోకి వెళ్లి స్థిరపడిపోతుంది. వయసు పెరిగాక ఈ వైరస్ మళ్లీ యాక్టివేట్ అయ్యి జోస్టర్ అనే వ్యాధికి కారణమవుతుంది. దీనివల్ల ఛాతీ చుట్టూ, పొట్ట చుట్టూ చికెన్ పాక్స్ మాదిరి గుల్లలొస్తాయి. జోస్టర్ వ్యాక్సిన్ ఒక డోస్ తీసుకుంటే దీని నుంచి కాపాడుకోవచ్చు. యాభై ఏళ్లు దాటిన వాళ్లందరూ ఫ్లూ వ్యాక్సిన్ తప్పకుండా తీసుకోవాలి. ఎప్పటికప్పుడు కొత్త వేరియంట్లు వస్తుంటాయి కాబట్టి ఏడాదికోసారి ఈ వ్యాక్సిన్ తీసుకోవడం మంచిది. డయాబెటిస్, గుండె, కిడ్నీ వ్యాధులున్నవారు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు ప్రతి సంవత్సరం దీన్ని తీసుకోవాలి. ఆహారాన్ని తయారు చేసే పనిలో ఉన్నవారు, హోటళ్లలో పనిచేసేవారు టైఫాయిడ్ వ్యాక్సిన్ తీసుకుంటే మంచిది.